రేపు చంద్రబాబు సమక్షంలో టీడీపీలో చేరనున్న వాల్మీకి పవన్. కదిరి పట్టణంలోని వాల్మీకి విద్యా సంస్థల అధినేత వైఎస్ఆర్సీపీ నాయకులు వాల్మీకి పవన్ కుమార్ రెడ్డి రేపు టీడీపీ తీర్థం పుచ్చుకోనున్నారు. రేపు ఉదయం పదకొండు గంటలకు టీడీపీ కదిరి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి కందికుంట వెంకటప్రసాద్ ఆధ్వర్యంలో టీడీపీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు సమక్షంలో టీడీపీలోకి చేరుతున్నారు. పవన్ ఆయన అనుచరులతో పాటు పద్నాలుగవ ward independent councillor Mahaboob Basha T D P తీర్థం పుచ్చుకోనున్నారు. వాల్మీకి పవన్ కుమార్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ప్రస్తుతం ఎమ్మెల్యే డాక్టర్ పివి సిద్ధారెడ్డి గెలుపునకు విశేష కృషి చేశారు. ఐదేళ్ల పాటు వైసీపీలో ఎటువంటి గుర్తింపు లేకపోవడంతో తన అనుచరులకు న్యాయం చేయలేకపోయానని వైసీపీకి రాజీనామా చేసి టీడీపీలో చేరుతున్నారు. సౌమ్యుడైన పవన్ టీడీపీలో చేరటంలో వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీకి బలం చేకూరడం ఖాయమని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు.